థ్యాంక్ యూ టు ద తెలుగు ఆడియన్స్ ఒక మంచి సినిమా ఒక మంచి కంటెంట్ వస్తే మీరు ఎప్పుడు ఆదరిస్తారు ఇది ఎందుకంటే ఇది ఓ ఓపెనింగ్స్ విపరీతంగా వచ్చే సినిమా కాదు అనేది అందరికీ తెలిసిన విషయం మా అందరికీ కూడా వీఆర్ వెయిటింగ్ ఫ్రమ్ ద మార్నింగ్ షో ఎట్లా ఉంటుంది మ్యాక్నీలు ఎట్లా ఉంటాయి ఫస్ట్ షోలో ఎట్లా ఉంటాయి అండ్ సెకండ్ షోస్ ఎట్లా ఉంటాయని ఇందాక బుక్ బుక్ బాయి షో ఓపెన్ చేసుకుని ఈ యాప్స్ అన్నీ ఓపెన్ చేసుకుని చూస్తుంటే సెవెంటీ పర్సెంట్ ఆఫ్ ద స్క్రీన్స్ ఆరెంజ్లో ఉన్నాయి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ తెలుగు ఆడియన్స్ అంటే ఇంత మంచి లవ్ ఇచ్చినందుకు ఎస్పెషల్లీ కొన్ని సినిమాలు మనకి చాలా మనల్ని చాలా ఆలోచింపు చేస్తాయి అన్నీ కూడా ఇక్కడ మిగిలిపోతాయి ఇక్కడ మిగులుతాయి కొన్ని సినిమాలు మనం చాలా ఆనందంగా హ్యాపీగా బయటకు వస్తాం అంటే చాలా ఫ్యామిలీలతో వెళ్ళి చాలా పిల్లలతో వెళ్ళి చాలా నవ్వుకుంటా బయటకు వస్తాం అన్నీ కూడా మన మన పెదవుల మీద చిరునవ్వు దగ్గర ఉంటాయి కొన్ని సినిమాలు మాత్రం మన గుండెల్లో ఉండిపోతాయి ఇట్లాంటిది ఈ ఈ సినిమా రాజు వెట్స్ రాంబాయ్ అంత మంచి సినిమా ఇది ఎంత మంచి సినిమా అంటే ఎనీ ఎనీ ఫెయిల్యూర్ లవ్ స్టోరీస్ అంటే ఒక అమ్మాయి ఎస్పెషల్లీ ఈ సినిమా మీరు చాలా మంది అమ్మాయిలు చాలామంది అబ్బాయిలను ప్రేమించుంటారు మీరు ఇంట్లో చెప్పు ఉండొచ్చు చెప్పకుండా ఉండొచ్చు లేదంటే మీ మనసులోనే పెట్టుకుని ఉండిపోయి ఇంకొకరిని పెళ్ళి చేసుకోవచ్చు మీరు అందరూ మాత్రం ఈ సినిమా చూస్తున్నప్పుడు మాత్రం మీ స్ట్రగుల్ కనబడుతుంది అలాగే అబ్బాయికి ఎక్స్ప్రెస్ చేసి ఇంట్లో ఒప్పుకోకుండా లవ్ ఫెయిల్యూర్ అయి పెళ్లి చేసుకున్న వాళ్ళందరికీ కూడా వాళ్ళ తండ్రికి అబ్బాయికి మధ్యలో నలిగిన చాలా సీన్లు ఈ సినిమాలో మిగిలి తగు తగులుతాయి కాబట్టి మిమ్మల్ని మీరు చూసుకున్నట్టు ఉంటుంది మళ్ళీ ఒక్కసారి మీ బాధను తలుచుకున్నట్టు ఉంటుంది రండి సినిమాని చూడండి అండ్ ఇందాక మన విలేకరు ఒక అమ్మాయి హేమ గారు వెళ్ళిపోయినట్టు ఉన్నారా అవునరా అమ్మ నువ్వు ఇందాక ఒక సీన్ గురించి చెప్పావు కదా నచ్చలేదండి నాకు కొట్టడం అని నేను కూడా ఆ సినిమా చూసిన తర్వాత అది చాలా డిస్టర్బ్ అయ్యా ఇది అయ్యి జనరల్గా ఏంటంటే నాకు అన్నీ కూడా మన వేణు గారికి నేను వాయిస్ మెసేజ్లు పెట్టేస్తుంటా సార్ ఇక్కడ చూడండి ఇట్లా చూడండి అనేది ఎందుకంటే డైరెక్టర్ గారికి పెట్టాను బికాజ్ వాళ్ళంతా డైరెక్టర్ వీళ్ళంతా కూడా ఒక ప్రేమతో ఉంటారు సినిమా మీద ఎప్పుడు ప్రొడ్యూసర్కి కొంచెం కొన్ని అర్థం అవుతాయి అవుట్ సైడ్ అవుటర్ సైడ్ నుంచి చూస్తాం కదా అట్లాంటివి పెడతా ఉంటాం మెసేజెస్ ఆయనకి నేను ఫోన్ తీసుకునే ఆ సీన్ గురించి ఎందుకంటే చాలా డిస్టర్బింగ్ అనిపించింది నాకు ఫోన్ తీసుకునే అది పెడదాం అనుకుని ఆగిపోయాను ఎందుకు ఆగిపోయినా అంటే డైరెక్టర్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే ఈ సినిమా ఒక కుర్రోడు ఒక ఇల్లందులో కుర్రోడు ఎలా బిహేవ్ చేస్తాడో అలాగే ఉంచాలనుకున్నాడు అతను కోపం అవ్వచ్చు అతను ప్రేమ అవ్వచ్చు అతను దేదన్న అవ్వచ్చు అతను ఎక్స్ప్రెషన్ అది అంతే అలా బెత్తం పెట్టి నీకు ఎందుకు వెళ్ళాడంటే నా నన్ను వదిలేసి వెళ్తావా అన్న కోపం అదే అదే ఆ కోపంలో కొట్టే ప్రతి దెబ్బలోనే కూడా అతను ప్రేమ ఉంది అద్ అక్కడ కొట్టినప్పుడు ఎంత ప్రేమ ఉందో లాస్ట్లో అమ్మాయిని తీసుకెళ్లేటప్పుడు కూడా అతను అంతే ప్రేమ ఉంది అతని ప్రేమ ఎక్స్ప్రెషన్ అంతే అది చెప్తున్నాను కదా అట్లాంటి కుర్రోళ్ళే సిక్స్టీ పర్సెంట్ మంది ఉంటారు వాళ్ళు వాళ్ళ కోపాన్ని కూడా లవ్లో ఎక్స్ప్రెస్ చేసే కుర్రోళ్ళు ఉంటారు ఈ కుర్రోడు ఏంటంటే ఆ ఊళ్ళో పెరిగాడు ఆ ఊళ్ళో ఉంటాడు కాబట్టి తీసుకొచ్చి అంతే కొట్టాడు అంతే అంతకుమించి దాన్ని ఎక్కువ కూడా మనం అది ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసాను చూసి నేను ఆ మెసేజ్ ఆగిపోయి పెట్టేవాడిని కానీ ఎస్ మీరు అన్నట్టు ఏంటంటే థియేటర్లో ఉన్న ప్రతి వాళ్ళకి ఆ సీన్ కొడుతుంది బట్ ఆ కొట్టడంలోనే ఆ క్యారెక్టర్ ఉంది అన్నది వస్తుంది అది వస్తుంది వస్తుంది బట్ అదే క్యారెక్టర్ అది అక్కడ డైరెక్టర్ కనుక మనం అర్థం చేసుకోలేదంటే నాకు తెలుసు అది చాలా మంది చాలా సినిమాల్లో ఎడిటింగ్ రూమ్ లో ఎగిరిపోతుంది సీన్ అది బట్ నిజంగా ఆ సీన్ ఉంచారంటే అది గ్రేట్నెస్ ఆఫ్ ఈటీవీ విన్ అండ్ ఎడిటర్ అండ్ దాన్ని యాక్సెప్ట్ చేసిన ఈరోజు జనాలు ఎందుకంటే లేకపోతే ఆ సీన్ డెఫినెట్గా ఎడిటింగ్ రూమ్ లో చాలా చాలా చోట్ల అండ్ నిజంగా ఈ సినిమాకి నేను అప్రిషియేట్ చేయాలి అంటే ఫస్ట్ డైరెక్టర్ నువ్వు ఊరి నుంచి వచ్చి ఎలా ఉన్నావో సినిమా అలాగే అబ్బా అంటే నువ్వు ఎలా మాట్లాడుతున్నావో స్టేజ్ మీద ఎలా బిహేవ్ చేస్తున్నావో సినిమా కూడా అలాగే ఉంది అంటే ఎప్పుడు కూడా ఒక డైరెక్టర్ ఎలా ఉంటాడో సినిమా అలాగే ఉంటుంది నీ సినిమా నీలాగానే ఉంది ఆ మట్టి వాసన ఏమంటారు దాన్ని అది ఒక కష్టం ఉంటే చూసారు ఒక ఊరి నుంచి వచ్చి మనం ఎలాగైనా సరే ఎదగాలి ఎందుకంటే ఒక ఊరి నుంచి వచ్చిన వాళ్ళకి ఎప్పుడు కూడా ఈ జూబ్లీల్స్ కానీ లేదా ఫిలిం నగర్ కానీ ఈ ఫిలిం సొసైటీ కానీ చాలా ఛాలెంజ్లు విసిరుతుంది ఎందుకంటే బాగా బాగా చదువుకుని బాగా మంచి ప్రజెంటేషన్ ఇవ్వగలిగి లేదంటే ఒక మంచి అపిరెన్స్ ఇవ్వగలిగి ఇవన్నిటిగా కాన్ఫిడెన్స్ ఉన్న వాళ్ళు వేరే ఉంటారు ఒక ఊరి నుంచి ఒక కథ తీసుకుని దాన్ని స్క్రీన్ మేజ్కి తీసుకురావాలి అనే కష్టం ఎలా ఉంటుందో నాకు తెలిసింది ఎందుకంటే అసలు ఫస్ట్ వాళ్ళు మనం వాల్యూ ఇవ్వరు ఇలాంటి దాంట్లో నుంచి వచ్చి ఆ కుర్రాడు ఇలాంటి సినిమా తీసాడంటే నిజంగా ఆ కుర్రాడిని యాక్సెప్ట్ చేసిన వాళ్ళు ఫస్ట్ ఈటీవీ కానీ మా వేణు అన్నం కానీ రాహుల్ గానీ కానీ వీళ్ళందరినీ కూడా నిజంగా నేను అప్రిషియేట్ చేయాలి ఎందుకంటే మీలాంటి వాళ్ళు ఉండటం వల్ల అలాంటి ఊరి నుంచి వచ్చిన వాళ్ళు ఇలాంటి సినిమా తీయగలిగారు అన్న థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఎంకరేజింగ్ టాలెంట్ అండ్ స్టార్స్ ఫ్రైడే దిస్ ఫ్రైడే ఈస్ యువర్స్ అండ్ దిస్ ఫ్రైడే ఈస్ యువర్స్ అండ్ చైతన్య గారు దిస్ ఫ్రైడే ఈస్ యువర్స్ అండ్ ఆఫ్కోర్స్ మీరు కూడా ఫస్ట్ టైం కదా నాగేశ్వర గారు ఈ సినిమా సో ఈ ఫ్రైడే మీ నలుగురిది ఇంకా మీ అందరూ అంటే ఏదో ఒక సినిమా ఎక్కడొక్కడ చేస్తున్నావు ఈ ఫ్రైడే మాత్రం మీ నలుగురిది అండ్ సురేష్ గారు మీరైతే ప్రాణం పోస్తారు సార్ ఆర్ఆర్లోని లోని ఎందుకంటే ఈ సినిమా నేను రెండేళ్ళ ముందు చూసిన సినిమా ఈ సినిమా చాలా డిఫరెన్స్ ఉంది అండ్ నిజంగా అయితే ప్రాణం పోస్తారు ఆర్ఆర్తోని తోని అండ్ రియల్ ఆ సాంగ్ అయితే నేను ఫస్ట్ నుంచి ఆ సాంగ్ మీద నమ్మకంగా ఉన్నాను చాలా మంది దగ్గర కూడా ఆ సాంగ్ గురించి చెప్పాను అండ్ ఆ సాంగ్ అయితే కుమ్ముతుంది అండ్ సూపర్ సార్ చైతన్య గారు మీ గురించి నేను ఏదైతే చెప్పానో అది మాత్రం ఈరోజు ప్రూవ్ అయిందండి అది మాత్రం ఐఎమ్ సో హ్యాపీ నా జడ్జ్మెంట్ ఇంకా పో పోలేదు తప్పలేదు అనేది అండ్ ఎస్పెషల్లీ ఈరోజు వేరే ఒక ఇంపార్టెంట్ పర్సన్స్ ఎవరు అంటే సాయి అండ్ నితిన్ గారు ఇయో యా ఇయో అంటే ఒక కొత్త డైరెక్టర్ని కానీ ఒక కొత్త కథని కానీ జడ్జ్ చేయాలంటే ఎంత కష్టమో నాకు తెలుసు ఎందుకంటే నియర్లీ నేను నలుగురు ఫోర్ టు ఫైవ్ కొత్త డైరెక్ట్లను లాంచ్ చేశాను అండ్ లాంచ్ చేశాం మా సంస్థ నుంచి అండ్ అది ఎంత కష్టమో ఎన్ని కష్టాలు ఉంటాయో తెలుసు అట్లాంటిది కొత్త డైరెక్టర్ని పట్టుకుని కంటిన్యూషన్గా హిట్ కొడుతున్నారు వీళ్ళిద్దరుని నిజంగా అంటే వీళ్ళిద్దరూ నమ్మే విధానం వీళ్ళిద్దరిని బాపినీడి గారు నమ్మిన విధానం నిజంగా హ్యాడ్స్ ఆఫ్ మీ ముగ్గురు కలిపి బాపినీడి గారు మీరు అండ్ మన నితిన్ సాయి నితిన్ మీ ముగ్గురు ఒక టీం కింద ఎంత బాగా ఎదురుకి వెళ్తున్నారంటే ఈరోజు ఈటీవీ విన్ సక్సెస్ ఏంటంటే మీ ముగ్గురు మధ్యలో ఉన్న అండర్స్టాండింగ్ ఐ హోప్ అది అట్లా ఉండి ఈటీవీ విని మంచి స్థాయికి వెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాను అలాగే డిస్ట్రిబ్యూషన్స్ కూడా మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాను అండ్ ఒకటేనండి చాలా మంచి సినిమా తీశారు అందరు కలిపి అంతా యంగ్స్టర్స్ యంగ్స్టర్స్ అండ్ అందరూ కూడా దీంట్లో చాలామంది కొత్త వాళ్ళు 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 ఎఫర్ట్స్ పెట్టి మంచి సినిమా తీశారు సినిమాకి రండి వాళ్ళు నైంటీ నైన్ రూపీస్ అండ్ ఎన్ని ఎన్ని అనౌన్స్ చేశారు దానికి సాయశక్తిలో ప్రయత్నించాం కొన్ని చోట్ల టెక్నికల్గా మాకు కుదరలేదు హానెస్ట్గా చెప్తున్నాను ఆ కుదరనిది కూడా మేము చాలా చోట్ల ట్రై చేస్తున్నాం స్టిల్ ఇంకా కూడా ట్రై చేస్తున్నాము ఎక్కడన్నా రెండు కొన్ని థియేటర్లు మిస్ అయ్యే క్షమించండి బట్ మా హానెస్ట్గా మేము పెట్టిన ఎఫర్ట్ని అయితే మాత్రం అప్రిషియేట్ చేయండి మీకు తొంభై తొమ్మిది రూపాయల సినిమా చూపించడానికి అని చెప్పి ఎందుకంటే నీవు అనుకోవడం వేరు అది అందరూ సహకరించడం వేరు మాక్సిమం కోఆపరేట్ చేశారు బట్ కొన్ని చోట్ల మా వల్ల అవ్వలేదు కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల అక్కడ వరకు మాత్రం వీఆర్ సారీ అండ్ మా ఎఫర్ట్ మాత్రం సిన్సియర్ గా పెట్టాము అండ్ రండి ఇట్లాంటి సినిమాలకు డబ్బులు ఇస్తే ఇట్లాంటి మంచి సినిమాలు ఇంకా చాలా వస్తాయి రెండు సినిమాలు చూడండి ఎంకరేజ్ చేయండి థ్యాంక్ యూ సో మచ్ అండి గారు